అర్జునుడికి ఏమీ కనపడలేదు ఆ పెట్ట కన్నే కనపడినట్టుగా మనకు ఒకటే లక్ష్యం అందరి లక్ష్యం ఒకటే ఈ సైకోసురుడి పాలన నుంచి రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించాలి ఇందాక రాచమల్ ప్రసాద్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూసా భారతీయ జనతా పార్టీ మమ్మల్ని అడిగింది పొత్తు పెట్టుకుందామని కానీ మైనారిటీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒప్పుకోలేదని రాచమల్ల గారు చెప్పారు అసలు జరిగింది ఏంటంటే వీళ్ళే అడిగారు బాబు బాబు మీరు వాళ్ళతో పెట్టుకోకుండా మేము ఉన్నాం కదా అందరిని మీ కాళ్ళ దగ్గర ఇంత ముందు ఎలా పడేసామో అలాగే పడేస్తాం కదా వద్దు మీరు వాళ్ళతో పెట్టుకోవద్దు మాకు బోలు సీట్లు వచ్చేస్తాయి అని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేశారు అంటే రాచమౌళి లెవెల్లో కాదు జగన్మోహన్ రెడ్డి ఇంకెవరికి అక్కడ మాట్లాడే యాక్సెస్ లేదు కదా ఈయనే రాష్ట్ర సమస్యలు అని చెప్పి చెప్పి వెళ్ళినప్పుడల్లో బతుమలుతూ ఉంటాడు వాళ్ళు ఉన్నారు ఎందుకంటే వీరు భావజాలం వేరు వారి భావజాలం వేరు కౌ కేరింగ్ పార్టీ కౌ కెల్లింగ్ పార్టీ సంబంధం లేదు సరే ఏదో రాజకీయంగా మరి ఫెడరల్ స్ట్రక్చర్లో మరి కొన్ని అవసరాలు ఉంటాయి పార్లమెంట్ సిస్టంలో అంతే తప్ప వ్యవస్థాగతంగా వీళ్ళిద్దరికీ సంబంధం లేదు గతంలో కూడా మనం చెప్పుకున్నాం వాళ్ళు తిరస్కరించారు వీళ్ళు అఫీషియల్గా కలిస్తే వీళ్ళకున్నదే మరి ఉన్న ఓటింగ్ చల్ల చెదురైపోతుందని భయం వీళ్ళకి ఉంది కానీ పక్కోడు ప్రజలు బాగుపడకూడదు పక్క పార్టీలు మరి ప్రజాభిమానం చూడగొనకూడదు అనే ఉద్దేశంతో ఈ మధ్యన వారం క్రితం కూడా బాబు బాబు పొత్తులోకి వెళ్ళొద్దని చెప్పారు నేను ఓపెన్గా చెప్తాను రుగ్గనారి పతివ్రత అన్న తలహాలో వాళ్ళు చీకొడితే వాళ్ళు అడిగారు మేము చీకొట్టామని చెప్పి మళ్ళీ రివర్స్లో మరి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను అవమానించే విధంగా మరి రాచమల్లు గారు మూలు లాంటి పదాలు వాడారు మరి దీనికి మరి నేనైతే స్పందిస్తున్నా అది తప్పు వీళ్ళు వాళ్ళని అడిగిన మాట వాస్తవం వాళ్ళు తిరస్కరించిన మాట వాస్తవం వీళ్ళ భయం ఏంటి ఉన్న ఓట్లు పోతాయి అందుకని చెప్పి మనం మ్యారేజ్ వద్దండి కేవలం కాపురం చేద్దామండి అని చెప్పి వీళ్ళు అడిగిన మాట వాస్తవం బొబేస్ అన్న మాట కూడా వాస్తవం అసలు ఎన్డీఏలోనే ఎప్పటి నుంచో కలుస్తాం అని చెప్పి కూడా బతిమాలారు అయినా సరే భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలేదు ఇక నిన్న చాలామంది నాకు ఫోన్ చేశాడు చాలా బాగా మాట్లాడారు గారు నా స్పీచ్ గురించి నేను చెప్పుకోవాలని కాదు నా మనసులో మాట చెప్పాను కేవలం నా మనసులో మాట చెప్పాను సో నా ఇంకా వీళ్ళు వాళ్ళు అంటున్నారు కదా సాక్షిలో అసలు జనం లేరని సరే అక్కడ ఎంతమంది జనం ఉన్నారో కళ్ళ కట్టినట్టు టీవీలోనే చూశారు లైవ్లోనే అదేమి గ్రాఫిక్లు నెక్స్ట్ డే పేపర్లు వేస్తే గ్రాఫిక్లు లైవ్లోనే ఏరియల్ షార్ట్స్లోనే ఎంత దూరం జనాభా కిక్కిరిసిపోయి ఉన్నారో అందరూ చూశారు కాబట్టి ఇంకా నేను ఆ సంఖ్య గురించి ఆ సక్సెస్ గురించి మళ్ళీ చెప్పను కానీ అన్నిటికన్నా ముఖ్యంగా మరి వాళ్ళ మరి టాప్ ట్వంటీ ఫైవ్ ట్రెండింగ్ యూట్యూబ్ వీడియోస్ ఇన్ ది కంట్రీ తీసుకుంటే మరి నా వీడియో ఒకటి నిన్న నేను అక్కడ మాట్లాడింది ట్వంటీ ఫోర్ ట్రెండింగ్ మీరు ఎవరైనా వెరిఫై చేసుకో ఒక టీవీ లోనే నేను మాట్లాడింది రెండు లక్షల డెబ్భై వేల వ్యూస్ ఇందాక నేను రాత్రి బండి ముందు వెరిఫై చేసుకోండి చూసుకోండి ట్రెండింగ్ ఎంతలో ఉందో చూసుకోండి కళ్యాణ్ గారిది ఇంకా ముందు ఉంది బాబు గారిది సో ఎన్ని మిలియన్ పీపుల్కి ఆ మీటింగ్ రీచ్ అయింది అన్ని ఛానల్స్ కలిపితే కోటి మందికి పైగా నిన్న జరిగిన ఆ మీటింగ్ రీచ్ అయింది దట్ ఈస్ ద రీచ్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ట్రెండింగ్లో ఏ మీటింగు కూడా చరిత్రలో ఇప్పుడు దాకా ట్రెండింగ్లోకి వెళ్ళినట్టు నేను చూడాల రెండు లక్షలు వస్తే పది లక్షలు వచ్చారని చెప్పుకున్న మీటింగ్ కూడా అప్పుడు కూడా సాక్షిలోనే అలా ఇవ్వచ్చు రెండు వేలు అలా ఉంటుంది వెంకటకృష్ణ నా ఇంటర్వ్యూలో లైవ్ వాచ్ చూడండి ఇరవై వేలు దాటిపోయిన లైవ్ వాచ్లు కూడా ఉన్నాయి వాళ్ళ జీవితంలో ఎప్పుడు లేవు ఏ మీటింగ్ జరిగినా సాక్షిలో లైవ్ వాచ్ రెండు వేలు మూడు వేలు అలా ఉంటుంది అంతేచేత మీ రీచ్కి రీచ్కి సంబంధం లేదా మారీచుడికి శ్రీరాముడికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది మీ రీచ్కి రీచ్కి సో నీ గురించి అందరికీ తెలిసిపోయింది మర్యాదగా ఉందండి అబద్ధాలు మాట్లాడితే ఎవరు చూసేస్తారు అసలు నిన్న సూపర్ పంచ్ గురించి చెప్పడం మర్చిపోయాను అసలు దాని గురించి చెప్పాలని అసలు నేను రచమనుకున్నా అనుకున్నా పెళ్ళాలు పెళ్ళాలు అని చెప్పి తినేస్తారంటరా బహుశా మరి నా నాలుగో పెళ్ళాం జగన్మోహన్ రెడ్డి అనేమో అని ఆయన అన్నమాట డెఫినెట్గా రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఇంకా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి బుద్ధుంటే మాట్లాడకూడదు అసలు సోషల్ మీడియాలో కలిపి చక్కలేకపోతాను వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా జగన్మోహన్ రెడ్డి స్త్రీ అయితే ఎలా ఉంటాడు చక్కటి పెళ్ళి తిరిగేటప్పుడు మరి ఈయన నాలుగవ భారీగా కడుతున్న సన్నివేశాలు అంటే మొగుడు అనమాట జగన్కి మొగుడు మొన్నటిదాకా నన్ను జగన్ మొగుడు అనేవారు ఎక్కడికి వెళ్ళిన మరి ఇప్పుడు జగన్కి మొగుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అనుకునేలాగా మరి ఓవర్ నైట్ ట్రెండ్ మారింది జగన్మోహిని అనే పేరు కూడా పెట్టారు జగన్మోహినికి భర్తగా పవన్ కళ్యాణ్ అని అసలు సోషల్ మీడియాలో ఆ మీమ్స్ దద్దరిళ్ళిపోతున్నాయి ఇంకెప్పుడు ఒక్క మాటతో ఉత్తరాల రాయులకు కోర్టులకు ఎలా అయితే సమాధానం చెప్పారో అలాగే అద్భుతంగా మాట్లాడితే నేను ఏకపత్ని ఏకపత్ని ఏకపత్నివృతుడే కాదని ఎవరు అంటలా అంటే ఒకటే భార్య అని ఇంక ఉంటాగా అంటే నేను వేరే రకంగా అంటలేదు చూ అది కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు నిన్న ఏంటి మాట్లాడుతున్నావు నీ గురించి మాట్లాడితే పుంకాన పుంకాలుగా ఉన్నాయి జూబ్లీ హిల్స్ ఏదో కెంటకీరి రెస్టారెంట్ ఏదో కూటికీరి రెస్టారెంట్ ఏదో చెప్పారు నాకు సరిగ్గా క్యాచ్ చేయలేకపోయా అక్కడ నువ్వు నడిపించిన వ్యవహారాలు అన్నీ కూడా తెలుసు అని దిగిపోయారు ఊరికే ఎక్కువ మాట్లాడుతున్నాం యుద్ధం ఆఫ్ కోర్స్ ఆయన అంత ఆవేశంగా నేను ఇక్కడ మాట్లాడలేను బట్ చెప్పారు క్లియర్గా చూద్దాం మరి బుద్ధికి ప్రవర్తిస్తారా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు అన్నారు నిన్న రాజుగారు ఎప్పుడు మీరు ముఖ్యమంత్రినే తిడతారు మీ పార్టీ అధ్యక్షుని మటుకు ఏమీ అనరు ఇక నుంచి మీరు మీ పార్టీ అధ్యక్షుని కూడా రాజీనామా చేశారు కనుక మీరు విమర్శించవచ్చు అంటే నేను ఎప్పుడు కూడా అబ్యూజ్ చేయను ఐ ఓన్లీ క్రిటిసైజ్ ఇట్స్ ఎ పాజిటివ్ క్రిటిసిజం అండ్ నెవర్ అబ్యూస్ తిట్టడం వేరు విమర్శించడం వేరు తిట్టుకి విమర్శకి తేడా తెలియక కొందరు అజ్ఞానులు విమర్శను కూడా తిట్టినట్టుగా కేసులు పెట్టేసి కొడేస్తున్నారు నా కూడా వేస్తున్నారు విమర్శకి తిట్టుకి తేడా తెలుసుకో నా మాజీ రాష్ట్ర అధ్యక్షుడా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడా తిట్టుకి విమర్శకి తేడా తెలుసుకో ఇక ముగించే ముందు ఆ రిషికొండ సరే మళ్ళీ నిన్న కోర్టులో వచ్చింది కేంద్ర ప్రభుత్వం మరి ఆయన ఎవరికైతే చచ్చిపోయాడు ఆఖ నిమిషంలో అని చేత రెండు వారాలు గడుగామంటే మళ్ళీ నాలుగు వారాలు టైం ఇచ్చారు ఈలోపు మరి శ్రీమతి రోజారెడ్డి గారు అదేదో ముఖ్యమంత్రి రెసిడెన్స్ కాదు ప్రస్తుతానికి అంటే ఎన్నో ప్రయత్నాలు చేశాడు అక్కడికి వెళ్దామని కోర్టులో న్యాయస్థానాలు ఎన్ని ట్రిక్కులు ఎన్ని గజకర్ణ గోకర్ణ మాయలు మరాఠీ వ్యవహారాలు ఎన్ని చేసినా ఆల్ త్రూ అటర్ ఫ్లాప్ అన్ని ప్రయత్నాలు అమరావతి రైతులు అడ్డుకున్నారు నిర్బంధం చేశారు ప్యాలెస్కే కట్టడి చేశారు ఇప్పుడు ఒక పక్కన కోర్టులో మ్యాటర్ ఉంది రేపు ఎలా కొట్టేస్తారు అది ఈలోపు శ్రీమతి రోజారెడ్డి గారు అదేదో టూరిజం ప్రాజెక్ట్ లాగా మరి పోలీసుల నడుమ వెళ్ళి మరి క్రైస్తవ ప్రార్థనలు చేస్తారా పూజలు చేస్తారా నాకు తెలీదు ఏదో మరి రిబ్బన్ కట్టింగ్ అయితే చేస్తారని విన్నాం మరి ప్రజలకు చూపిస్తారో లేదో తెలియదు అది టూరిజం ప్రాజెక్ట్ అంటారా కొంపకట్ వేసుకుని అని ప్రజలందరూ కూడా రియలైజ్ అవుతారు ఈ మాయా మచ్చేంద్ర వ్యవహారాలని ప్రజలు ప్రత్యక్షంగా చూడబోతున్నారు వాళ్ళు ఎలా చేస్తే చూడటానికి కానీ ఇంకా పది రోజులు పన్నెండు రోజులు మ్యాక్సిమం ఎలక్షన్ కూడా వస్తుంది నేను ఇంకా అరువు హెలికాప్టర్లు వేసుకుని రోడ్ల మీద తిరగడం తప్ప ఇంటికి వెళ్ళేదే లేదు గలిగేదే లేదు ఈ ఏదో టూరిజం ప్రాజెక్ట్ లాగా మరి బిల్డప్ ఇచ్చుకుంటారేమో తెలియదు అనే అది అటర్ ఫ్లాప్ అయింది ఇక్కడ కంపారిజన్ ఏంటంటే ఎగిరిపోతున్నాయి గట్టిగా గాలి వస్తే ఎగిరిపోవటమే కాకుండా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతున్నాయి వీళ్ళు కట్టిన వాళ్ళు సొంతంగా కట్టుకునే పర్వాలా ఈయన ఏదో కొన్ని కట్టాడు వేలు ఎన్నో అవన్నీ కూడా టపాటప్ప కూలిపోతున్నాయి ఐదు వందల కోట్లతో ప్రజాధనంతో మరి ఎన్నో ఉన్న అతి పేద వ్యక్తి కేవలం ఒక్క రూపాయితో ఏదో ఒక పేపర్ పెట్టుకుని ఆ పేపర్ మీద భార్య సంపాదించే ఆదాయంతో తన బ్రతుకు వెల్లడిస్తున్న ఒక అతి పేదవాడైన నిత్యం పేదల తరఫున పెత్తందారులతో అంటే పవన్ కళ్యాణ్ గారు సొంత ఆస్తి తగలేసుకున్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పెత్తందారులతో అతి భేదవాడైన భేదల ప్రతినిధిగా మరి ఆయన పోరాటం చేస్తున్నాడు అని ఆయన చెప్పుకుంటున్నాడు మరి ఇప్పుడు ఇక్కడ ఐదు వందల కోట్లతో విద్యుత్ దీపాలతో ఉద్యాన వనములతో అలదారుతున్న ఆయన ఏడో భవనం ఎనిమిదో భవనం ఆయన కోర్స్ అనుకోండి ఆయన ఆయన ఏదో పర్మినెంట్ ఆయన అక్కడ ఉండిపోదామని అనుకున్నాడు మరి అటువంటిది ఆయన ఇల్లు అయితే అంత అందంగా కట్టుకుని ఐదు వందల కోట్లతో మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే లక్ష ఎనభై వేల గ్రాంట్తో మరి ఈయన వీళ్ళకి కట్టిన ఇల్లు ఇలా కూలిపోతూ ఉంటే మరి వీడా పేదల ప్రతినిధి ఐదు వందల కోట్ల నివాసానికి స్కెచ్ చేసినాడు పెత్తందార ఉన్నాస్తిని తగిలేసిన ప్రజల కోసం ఇచ్చేసిన తగిలేసిన కాదు ఇచ్చేసిన పనిచేసిన పవన్ కళ్యాణ్ గారు లేదా నారా చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆయన అంటూ ఉంటాడు అమరావతిలో నీకు ఇల్లు లేదని అవునా కట్టుకోవడానికి మరి సమతలేదేమో హైదరాబాద్లో ఒకటి కట్ట కట్టారు అప్పట్లో మొదలెట్టే ఇప్పటి నుంచో కంబైండ్ క్యాపిటల్ కాబట్టి ఉంది మరి అక్కడ కట్టుకుంటారు త్వరలో ఆర్థిక వనరులు సమకూర్చుకుని అందరికీ నీకులాగా పాపిస్తూ ఉంటుందా ఉండదు కదా కడతారు బట్ మీరు ఐదు వందల కోట్ల ప్యాలెస్లో ఉంటూ మరి పిచ్చి లూడిపోతున్న కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఆ పేదల ఇళ్ళ గురించి పట్టించుకోకుండా ఉంటూ పేదల ప్రతినిధిని పెత్తందారులతో నేను ఫైట్ చేస్తున్నానని చెప్పి మాట్లాడటం